హలో అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చెప్పబోయే tips అయితే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మామూలుగా మనందరం కూడా పిల్లల కోసం స్నాక్స్ తెచ్చి పెడతా ఉంటాం కదా. సో ఇవైతే తెచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉంటాయో, ఇంట్లో చేసుకున్నవైనా సరే చేసిన 2-3 రోజులకి గాలి తగిలి మెత్తగా అయిపోతూ ఉంటాయి, టేస్ట్ మారిపోతాయి, స్మెల్ మారిపోతాయి, అస్సలు తినబుద్ధి కాదు కదా. ఇలాంటి దానికైతే బెస్ట్ టిప్ అనమాట. సిల్వర్ ఫాయిల్ పేపర్ ఉంటుంది కదా, సో అది ఉంటే అది లేకపోతే ఇలాగా మనకి స్వీట్స్ షాప్లో కానీ ఏవైనా తీసుకున్నప్పుడు వస్తాయి కదా, ఇలాంటి కవర్స్ ఉన్నా కూడా ఇలా పెట్టేసుకొని మీరు మూత పెట్టేసుకోండి. మీరు స్టోర్ చేసుకునే బాక్స్ మూత ఇలా పెట్టుకున్నారంటే గాలి అస్సలు తగలదు, చాలా టైట్గా ఉంటుంది, అసలు మెత్తపడవు, స్మెల్ మారదు, మంచిగా ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటాయి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా. ఇంకా చక్కెర ఇలాంటివి ఐటమ్స్ మనం పెట్టుకున్నప్పుడు వీటికైతే చీమల కోసము చాక్ పీస్ గీసుకోవాల్సి ఉంటుంది, అంటే లక్ష్మణ రేఖ గీసుకోవాల్సి ఉంటుంది పేపర్ల కాడ కానీ డబ్బాలకి కానీ స్వీట్స్ ఉండే దగ్గర ఇవన్నీ కూడా మనము ఇంకా ఇవి గీలేదంటే కనుక మొత్తం గోడలకు కూడా హోల్స్ చేసేసుకొని వస్తూ ఉంటాయి. సో అట్లాంటి ప్రాబ్లం నుంచి మీరు చాక్ పీస్ అంతా కూడా కెమికల్ యూజ్ చేయకుండా ఉండాలి అంటే జస్ట్ వెనిగర్ని తీసుకొని ఇలాగా బాక్స్కి కింద వైపున ఒక కాటన్తో ఇలా అప్లై చేసేయండి. వెనిగర్ స్మెల్కి చీమలు అయితే దరిదాపుల్లో కూడా ఉండవన్నమాట. మనం బాక్స్ పట్టుకున్నా ఇంకా చాక్ పీస్ అంటుతుంది, చేతికి అంతా కెమికల్ అంటుతుంది అనే భయం లేకుండా హ్యాపీగా ఇలాగా వాడేసుకోవచ్చు. ఎన్ని బాక్సులు ఉన్నా కూడా అన్నిటికీ ఇలా అప్లై చేసి పెట్టుకున్నారు అని అంటే మీకు చీమల ప్రాబ్లం నుంచి టెన్షన్ ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రోజులలో ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అవుతూ ఉంది కాబట్టి ఇక్కడ చూడండి, ఒక గిన్నెలో నేను వాటర్ తీసుకొని దాంట్లో కొన్ని లవంగాలు వేశాను. అలాగే ఆనియన్ పీల్స్ ఉంటాయి కదా, అంటే మనము ఆనియన్ కట్ చేసుకునే టైంలో పైన తొక్కని ఒక లేయర్గా తీసేస్తూ ఉంటాం కదా, సో ఇట్లా అదంతా కూడా waste చేయకుండా ఇలాగా ఈ వాటర్లో వేసేసి జస్ట్ ఒక 5 మినిట్స్ మరిగించండి చాలు. కలర్ చూడండి ఎంత డిఫరెంట్ వచ్చేస్తుందో అసలు. మనకి ఈ వేడి నీళ్ళకి మొత్తం ఆనియన్ అంతా కూడా ఉడికినట్టు అవుద్ది అనమాట. చూడండి కలర్ అయితే ఈ రకంగా ఉంటుంది. లవంగాలు, ఆనియన్ జస్ట్ ఇంకేం వేయలేదు. ఈ వాటర్ని ఇలాగా ఫిల్టర్ చేసేసుకోండి. ఈ ఆనియన్ తొక్కల్ని మీరు చెట్లలో వేసుకున్నారని అంటే అది ఫర్టిలైజర్ లాగా కూడా ఉంటుంది. ఈ వాటర్ మనకు కావాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాటర్ని అయితే మీరు స్ప్రే బాటిల్లో వేసేసుకొని స్ప్రే చేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలా కాటన్ తీసుకొని అప్లై చేసుకున్నా సరిపోతుంది. అసలు ఎందుకు ఇదంటే కనుక చుండ్రు కోసం అనమాట. డాండ్రఫ్ అనేది చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా స్ప్రెడ్ అవుతూ ఉంది కదా. ఇంట్లో ఒకరికి ఉంది అంటే ఇంకా టోటల్ ఫ్యామిలీ అంతా కూడా చుండ్రుతో బాధపడాల్సి ఉంటుంది. చుండ్రు ఉన్న టైంలో ఏంటంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోతుంది అనమాట. మనం ఎంత మంచిగా మెయింటైన్ చేసినా కూడా చుండ్రు ఉన్నప్పుడు జుట్టు అనేది బాగా రాలిపోతూ ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి దీన్ని.
నెక్స్ట్ వచ్చేసి దానిమ్మ గింజలు. మనము కాయల్ని ఎంత ఫ్రెష్గా చూసి తెచ్చుకున్నా కూడా కట్ చేసిన తర్వాత లోపల కొంచెం పార్ట్ అయినా కూడా కుళ్ళిపోయినట్టు అవ్వడము, నల్లగా అవ్వడము, గింజలన్నీ పోవడం జరుగుతూ ఉంటాయి కదా. సో దీనికి బెస్ట్ ఐడియా ఏంటంటే వాళ్ళు మామూలుగా అమ్మే వాళ్ళు బండ్ల మీద కట్ చేసి పైన కాయలు పెట్టుంటారు కదా, సో ఆ కాయలను అయితే తెచ్చేసుకోవాలన్నమాట మనము. అవి తెచ్చుకొని ఇంటికి తెచ్చుకున్నాక మంచిగా ఒలుచుకొని వీటిని వాటర్లో వేసేసి కడిగి కొద్దిగా ఆరబెట్టుకున్నట్టు ఇలా బాక్స్లో పెట్టేసుకున్నారనంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటాయి గింజలు. మనకి పని కూడా తొందరగా అయిపోతుంది. అలా ఒలిచి పెట్టుకున్నామంటే పిల్లలకి స్నాక్స్ పెట్టించేదానికైనా తినేటప్పుడు ఇచ్చేదానికైనా కూడా పని ఈజీగా అవుతుంది. ఇట్లా ఈసారి తెచ్చుకున్నప్పుడు ఇట్లా ట్రై చేయండి. ఇంకా కొంతమంది గింజలు తినలేని పిల్లలు, ఇష్టపడని పిల్లలు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం జ్యూస్ కొడతా ఉంటారు. అలా జ్యూస్ అంతా పిప్పి పిప్పిగా అయిపోతుంది అనమాట మిక్సీలో వేసేస్తే. అది వడకట్టడం కూడా కష్టము, అట్లా తాగాలన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలా స్ట్రైనర్లో వేసేసి ఇలా ప్రెస్ చేశారంటే మీకు మంచిగా ప్యూర్ లిక్విడ్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ చూడండి అసలు ఎట్లుందో. ఇలాగ మీరు జ్యూస్ తీసి ఇచ్చారంటే గబుక్కున తాగేస్తారు. గింజలు తినడం కన్నా దీన్ని తొందరగా తాగొచ్చు కదా అని ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటివి ఏమైనా కార్డ్బోర్డ్లో వచ్చే ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు బాక్సులో పోసుకుంటాము, ఇవైతే పడేస్తాం కదా. సో ఇలాంటి వాటిని మరొకసారి reuse చేసుకొని పడేసుకున్నారనంటే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. కిచెన్లో షెల్ఫ్లో కానీ ఫ్రిడ్జ్లో అయితే ఇవి ఎక్కువగా యూజ్ అవుతాయి. ఆల్రెడీ నేను ఒకటి యూజ్ చేస్తూ ఉన్నాను చూడండి. చిన్న చిన్నగా తెచ్చుకున్న ప్యాకెట్స్ ఏమైనా సగం సగం కట్ చేసేసి పెట్టుకునేటివి ఉంటే కనుక అన్నీ దీంట్లో వేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలవి ఇలా బిస్కెట్ ప్యాకెట్స్ కానీ, ఇట్లా చిన్న చిన్న స్పైసెస్ ప్యాకెట్స్ కానీ, ఫ్రిడ్జ్లో పెట్టుకునే కెచప్లు కానీ ఇలాంటివి ఉంటాయి కదా. చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ స్టోర్ చేసుకోవాలని అంటే కింద పడిపోవడము, ఎక్కువ స్పేస్ తీసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అన్నీ కూడా దీంట్లో వేసి పెట్టుకున్నారు అంటే ఒకవేళ కట్ చేసిన ప్యాకెట్లు అయినా కూడా దీంట్లోనే ఉండిపోతాయి నీట్గా. ఇంకా మనము జీలకర్ర ఆవాలు లాంటివి కూడా కట్ చేస్తాం కదా, చిన్న చిన్న దాంట్లో పోపుల డబ్బాలో పోసిన తర్వాత ప్యాకెట్లు మిగులుతూ ఉంటాయి. ఇలాంటి స్క్రబ్బర్లు పెట్టుకునే దానికైనా చాలా రకాలుగా యూజ్ అవుతాయి ఇలాంటివి. ఫ్రిడ్జ్లో ఒక క్లిప్ పెట్టి పెట్టుకున్నామంటే మంచిగా ఆర్గనైజర్ లాగా ఉండిపోతుంది. ఇలాంటివి సోప్ బాక్సులు అంటే మనము సోప్ అయిపోయాక వీటిని అయితే పడేస్తూ ఉంటాం కదా, సో వీటిని కూడా మరొకసారి reuse చేసేసుకోవచ్చు అనమాట. మనకి ఇంట్లో నీట్గా ఉండేదానికి, మెయింటైన్ అవ్వడానికి ఇవి యూజ్ అవుతాయి. అంటే ఇది డస్ట్ మళ్ళీ ఇంట్లో రీస్టోర్ చేసుకోవడం అవసరమా అనుకునే వాళ్ళు ఉంటారు, అది మీ ఇష్టము. కాకపోతే ఏంటంటే స్క్రబ్బర్ని ఇలా మనం బయట పెట్టడము, విడిగా పెట్టడము, అదంతా నీళ్ళు కారుతూ ఉండడము, దానిపైన ఈగలు వాలడం లాంటివి జరగకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వీడియోలో యాజ్ it is ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు వర్కౌట్ అయితే నెక్స్ట్ టైం కూడా ఇంక ఇట్లనే చేసుకోవచ్చు. ఒకసారి యూజ్ చేసుకొని పడేసుకున్నారు అంటే ఇంకొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది మీకు. కిచెన్లో కూడా నీట్గా ఉంటుంది అనమాట, మీకు అంత గలీజ్ లేకుండా స్మెల్ రాకుండా ఎప్పటికప్పుడు డ్రైగా ఉంటాయి ఇలాంటివి కొన్ని కొన్ని పాటించడం వల్ల.
ఇక్కడ చూపిస్తున్న విధంగా హోల్స్ పెట్టేసి ఒక థ్రెడ్ పెట్టేసుకొని ఇలా పెట్టుకున్నారంటే స్క్రబ్బర్స్కి మూతకి మూత ఉంటుంది, మీకు తీసుకునేదానికి కూడా ఈజీగా ఉంటుంది. వాటర్ అంతా కూడా కింద నుంచి వెళ్ళిపోతాయి, ఎప్పటికీ డ్రైగా ఉంటాయి, వాసన రాకుండా ఉంటాయి. మీరు కావాలన్నప్పుడు మూతను పైకి జరిపి ఇలా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి సరుకులకైతే ఇలాగ కవర్లు వస్తాయి కదా, ఇవైతే చాలా మంచి క్వాలిటీతో బాగుంటాయి, మందంగా ఉంటాయి. సో మామూలుగా అంటే మనము చెత్త వేసుకొని పడేసుకుంటూ ఉంటాము. చెత్త వేసుకొని పడేసుకోవడమే కాదు, ఇంకా కొన్ని రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగా అనేది ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు దీన్ని ఫోల్డ్ చేసేసి గమ్తో అయినా అంటించుకోవచ్చు, లేదంటే స్టాప్లర్తో అయినా ఇలా పిన్స్ కొట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కొట్టేశారంటే కొంచెం నీట్గా ఉంటుంది వాడుకునేటప్పుడు. ఇక్కడ హ్యాంగ్ చేసుకునేదానికి చిన్న హోల్ పెడుతున్నాను. ఇలాగా చేసుకున్న తర్వాత దీనిని మనం కిచెన్లో ఒక దానికి హ్యాంగ్ చేసుకున్నామనంటే సిజర్లు ఇంకా చాకులు ఒకటి ఒకటి వేసుకోవచ్చు. లేదంటే కిచెన్లో క్లాత్స్ యూజ్ చేస్తాం కదా, క్లాత్స్ అన్నీ కూడా పెట్టుకోవచ్చు. లేదంటే కుక్కర్ లిడ్స్ ఉంటాయి కదా, విజిల్స్, ఇలాంటివన్నీ కూడా మనం పెట్టుకోవచ్చు. అంతేకాకుండా బయట బట్టలు ఆరేసుకునే వాళ్ళకైతే ఇది బెస్ట్ ఐడియా అనమాట. దీంట్లో క్లిప్స్ పెట్టేసుకున్నామనంటే కొద్ది రోజులు వాడుకున్న తర్వాత ఇంకో కవర్ కట్ చేసి పెట్టేసుకోవచ్చు. క్లిప్స్ వేసుకునేదానికి చాలా బాగుంటుంది. ఇంకా ఈ సీజన్లో అయితే ఇక చూడండి, ఫ్రూట్ ఫ్లైస్ అనేవి చిన్న చిన్న ఈగలు వస్తూ ఉంటాయి కదా. మనం ఎన్ని ఐటమ్స్ పెట్టుకున్నా మూతలు పెట్టినా కూడా అవి వాలడం వాలుతూ ఉంటాయి, చిన్న చిన్న గ్యాప్ ఉన్నా కూడా పోతూ ఉంటాయి. వాటికైతే బెస్ట్ చిట్కా అనమాట. ఇలాగ మీరు చేసుకున్నారంటే కనుక మీకు ఈ ప్రాబ్లం నుంచి చాలా వరకు ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. చూడండి, కొంచెం సాల్ట్ తీసుకున్నాను, అలాగే పచ్చకర్పూరం వేశాను. పచ్చకర్పూరం అనేది మన ఫుడ్లో యూజ్ చేసుకోవచ్చు. ఇది కెమికల్ బేస్డ్ కాదు కాబట్టి, న్యాచురల్ కాబట్టి మనము ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఇబ్బంది లేకుండా దీన్ని అయితే మంచిగా ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని ఇలాగా స్టవ్ పైన, kitchen కౌంటర్ టాప్ పైన, ఫుడ్ ఐటమ్స్ పెట్టుకున్న బౌల్స్ పైన ఇలాగా స్ప్రెడ్ చేసేసుకున్నారంటే కనుక మీకు ఆ పురుగులు అనేవి ఆ కర్పూరం స్మెల్కి దగ్గరికి రావన్నమాట. కాబట్టి ఒకసారి ఇలాగా ట్రై చేయండి. అన్ని ఐటమ్స్ దగ్గర ఇప్పుడు నేను ఎక్కడెక్కడైతే స్ప్రే చేస్తున్నానో చూడండి, ఆ ఐటమ్స్ అన్నిటి దగ్గర మీరు ఇలాగా స్ప్రే చేసి పెట్టుకున్నారు అంటే ఆ దాదాపు కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఎంత హెవీగా ఉన్నా సరే ఇట్లా ఫుడ్ ఐటమ్స్ మీద, ఆనియన్స్, టమాటాలు, బయట పెట్టుకునే ఐటమ్స్ వీటి మీద ఎక్కువ వాళ్తూ ఉంటాయి. సో ఇట్లా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మునగాకు. ఇదైతే మన హెల్త్కి చాలా అంటే చాలా మేలు చేస్తుంది. ఇది ఎక్కువగా దాదాపు తినాలనుకునే వాళ్ళకి దొరకదు, దొరికిన వాళ్ళు తినరు. రాయలసీమ సైడ్ ఉండే వాళ్ళకైతే మునగాకు బంగారం లాగానే ఫీల్ అవుతారు. ఇది మార్కెట్లో కూడా ఇలా కట్టలుగా వస్తుంది అనమాట. సో ఒకరోజు తీసుకొచ్చిన రోజు ఇలా క్లాత్లో కట్టి పెట్టేశారంటే నెక్స్ట్ డేకి మొత్తం కొమ్మల నుంచి ఆకంతా రాలిపోయి ఉంటుంది అనమాట. తర్వాత పెద్ద పెద్దగా ఉండే పుల్లలన్నీ తీసేసి దీనిని తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. మనకి మునగాకు అనేది మన దగ్గర నుంచి వేరే కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది కూడా, అంత బాగా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో. కాబట్టి మనకు అందుబాటులో ఉన్న వాళ్ళు తప్పకుండా దీన్ని తినడానికి ట్రై చేయండి. ఇవి ఎలా చేయాలనేది యూట్యూబ్లో సెర్చ్ చేశారంటే మీకు బోలెడు రెసిపీస్ వస్తాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చింతపండుని మనం స్టోర్ చేసుకునేప్పుడు పురుగు పట్టకుండా ఉండాలంటే మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఇలాగా ఈనెలు గింజలు లేకుండా చూసుకోవాలన్నమాట.
సైడ్లో దానికి లేయర్ ఉంటుంది కదా, లైన్ లాగా, ఆ ఈనె అనేది ఉంటే పురుగు వచ్చేస్తుంది. గింజ ఉన్నా కూడా పురుగు వస్తుంది. అవి ఏవీ లేకుండా ఉండేలాగా చూసుకొని మనం పెట్టుకోవాలి. చూడండి, గింజలు సగం తినేసాయి అప్పుడే. గింజలు ఉంటే తొందరగా పురుగు వస్తాయి అన్నమాట. ఈనె అనేది కూడా పురుగు తొందరగా రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. అట్లా లేకుండా మొత్తం సపరేట్ చేసుకొని నీట్గా ఒకసారి చూసుకొని పైన కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసి మీరు ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే పురుగు అనేది అస్సలు రాదు. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే కలర్ చేంజ్ కూడా అవ్వదనమాట. మీకు ఎప్పటికీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు చాలా ఎక్కువ అల్లం తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇది మాటి మాటికి చేసుకోవాలంటే విసుగు వస్తుంది అనమాట. కాబట్టి తెచ్చుకునే టైంలో 1 కేజీ అల్లము, కేజీ వెల్లుల్లి తెచ్చుకొని మనం చేసుకుంటూ ఉంటాము. అట్లా తెచ్చుకున్నప్పుడు అల్లం అంతా గీకాలంటే టైం పడుతుంది, కొంచెం బద్ధకం అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి చేతులు మంట వస్తాయి కాబట్టి ఎక్కువసేపు నీళ్ళలో నానడం వల్ల తొందరగా అయిపోవాలంటే ఇలాంటిది ఒక నెట్ బ్యాగ్ తీసుకొని అంటే ముందు అల్లాన్ని అయితే కొద్దిసేపు నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టుకున్నారంటే బాగా నానిపోయి ఉంటుంది. అప్పుడు దీంట్లో వేసి ఇలా రఫ్ చేశారంటే పొట్టంతా శుభ్రంగా వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో, కాసేపట్లో పని అయిపోతుంది అనమాట. మనం స్పూన్ తీసుకొని కూర్చొని గీక్కోవాల్సిన పని లేకుండా కాసేపట్లో అయిపోతుంది. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేప్పుడు ఎప్పుడు కూడా అల్లాన్ని తడితో ఉంచకూడదు అనమాట. మనం ఇలా పొట్టు గీకిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ పైన వేసి కాసేపు ఆరబెట్టుకున్న తర్వాత పీసెస్గా కట్ చేసుకొని మాత్రమే మిక్సీ వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసేసి మీరు మిక్సీ వేసుకున్నారంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది అనమాట. కలర్ చేంజ్ కూడా అవ్వదు. కొంతమంది పసుపు ఆయిల్ వేస్తారు, నేనైతే అవి ఏవి వేయను, ఇలాగే స్టోర్ చేసుకుంటాను. ఎప్పటికీ నాకు బాగుంటుంది అనమాట. నేను రెగ్యులర్గా చేసే విధానం ఇది. ఈసారి ఇలాగా ట్రై చేయండి. అల్లం పొట్టు అనేది తొందరగా తీసుకునేదానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఈ రోజుల్లో అందరూ కూడా బియ్యం పిండి ముగ్గు ఎవరు వేయడం లేదు. బయట కొనే ప్యాకెట్లు కానీ బయట ఇంటి ముందుకు వచ్చే వాళ్ళ దగ్గర కానీ తీసుకునే ముగ్గేస్తూ ఉంటారు. ఇదేంటంటే ముగ్గు లైన్ మంచిగా వస్తుంది, నీట్గా వస్తుంది అనేసి దాన్ని వేస్తూ ఉంటారు. కాకపోతే అసలైతే మనం బియ్యం పిండి ముగ్గు వేసుకోవాలి. అసలు ముగ్గుకి ఉండేది సాంప్రదాయం పరంగా చెప్పాలంటే బియ్యం పిండి ముగ్గు వేసుకోవాలి, దానికి ఒక చరిత్ర కూడా ఉంటుంది. మనం బయట కొన్న ముగ్గు కన్నా బియ్యం పిండి ముగ్గు అనేది తెల్లగా ఎక్కువ మంచిగా కనిపిస్తుంది. అయితే ఇంకా మనకు ప్రాసెస్ అంతా చేయలేం కాబట్టి దాదాపు అందరు బయట కొనేసుకుంటూ ఉంటారు కదా. మీరు బయట కొన్న ముగ్గులోనే బియ్యం పిండి కలిపేసుకొని మీరు ముగ్గుకు వాడుకోండి. ఇప్పుడు బియ్యం పిండి ఎంత తీసుకుంటారో బయట కొన్న ముగ్గు కూడా అంతే క్వాంటిటీ తీసుకొని రెండు మిక్స్ చేసేసుకోండి. ఈసారి తెచ్చుకున్నప్పుడు రెండు మిక్స్ చేసుకొని వేసుకుంటే ఏంటంటే బియ్యం పిండి ముగ్గు బాగా తెల్లగా ఎక్కువసేపు ఫ్రెష్గా కనిపిస్తుంది అనమాట. ఇంటి ముందు తొందరగా డల్ అవ్వకుండా ఎక్కువసేపు తెల్లగా ఉంటుంది. అలాగే మనం తులసమ్మ దగ్గర అట్లా వేసుకున్నా కూడా బియ్యం పిండి ముగ్గు వేసుకున్నట్టే మన సాంప్రదాయాన్ని మర్చిపోనట్టే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు వెలుచుకోవడానికి అయితే కొన్ని కొత్త గడ్డలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. అట్లా అవి ఎంతకి రావు, చాలా ఇది అనిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇలా చూడండి, పాయ మీద ఇలాగా బ్యాక్ సైడ్లో కత్తితో ఘాటు పెట్టారంటే చాలా సింపుల్గా ఇది చూడండి ఎట్లా వస్తుందో. బ్యాక్ సైడ్ ఒక ఘాటు ఇలా పెట్టారంటే సరిపోతుంది అనమాట. వట్టిగానే ఊడొచ్చేస్తుంది. ఎన్ని వెల్లుల్లిపాయలైనా కూడా సింపుల్గా ఒలిచేసుకోవచ్చు, ఎంత రాకున్నా కూడా ఈజీగా పని అయిపోతుంది అనమాట. ఈసారి ఇలా ట్రై చేయండి మీకు ఇబ్బంది అనిపిస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయలు కానీ ఇలా ఆనియన్స్ కానీ కట్ చేసినప్పుడు ఒక చేతులు ఇంత ఘాటు వాసన వస్తూ ఉంటాయి, ఒక రకమైన బ్యాడ్ వాసన కూడా వస్తూ ఉంటుంది. సో అట్లా రాకుండా మీరు బయటకు వెళ్తున్నాము మనకంత చేతులు అంత గలీజు ఉన్నాయనుకుంటే ఇంట్లో టీ వడకట్టిన ఫిల్టర్ చేసినది ఉంటుంది కదా, టీ పౌడర్ ఉంటుంది కదా, సో ఈ వాడేసిన టీ పౌడర్ని మీరు ఇలా చేతులకు వేసుకొని రఫ్ చేసుకున్నారనంటే ఈ దీంట్లో ఆల్రెడీ పాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి చేతులు అయితే మంచి షైనింగ్గా వస్తాయి, స్మూత్గా ఉంటాయి అన్నమాట. రఫ్గా లేకుండా స్మూత్గా వచ్చేస్తాయి. ఇలా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా పాల గిన్నెలకి అడుగునైతే మీగడ కొంచెం అంచుల మట్టి అడుగున అదంతా కూడా ఉండిపోతుంది. మరీ అంత గీకి అయితే వెయ్యం కదా, ఆ గిన్నెను అలాగే కడిగేసుకుంటూ ఉంటాము. సో అట్లా కాకుండా అప్పుడప్పుడు మీకు కొంచెం టైం కుదిరితే కనుక ఇలాగా మీరు గిన్నెలు కడిగిన తర్వాత స్నానానికి చెప్పేటప్పుడు ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు ఇలాగా ట్రై చేయండి. లేదంటే మీరు అప్పుడు చేసుకోలేకపోయినా గిన్నెలో తీసి ఎత్తి పెట్టుకొని మళ్ళీ స్నానం చేసే ముందు ఒకసారి ఇలాగ పెట్టుకున్నారంటే బాడీ అంతా కూడా మంచి షైనింగ్గా వస్తుంది. మనకి ఎటువంటి మాయిశ్చరైజర్తో పని లేకుండానే మన బాడీ ఎప్పుడు కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకోటి దీంట్లో గోధుమ పిండి వేశాను. గోధుమ పిండి ఏంటంటే మనకి వ్యాక్స్ లాగా, అంటే మనకి హెయిర్ రిమూవ్ చేసుకునే వాళ్ళకి ముందు ఒకసారి ఇలా అప్లై చేసేసి ఆపోజిట్ వేలో మీరు ఇలా బ్యాక్ సైడ్ అన్నారంటే ఆ గోధుమ పిండి అంతా డ్రై అయిపోయి ఉంటుంది కాబట్టి హెయిర్ రిమూవ్ అవుతుంది అనమాట. వ్యాక్స్ లాగా పనిచేస్తుంది. అంత అవసరం లేని వాళ్ళైతే ఇలాగా స్క్రబ్ చేసుకున్నారు అని అంటే చెయ్యి అయితే మంచిగా ట్యాన్ అంతా రిమూవ్ అయిపోయి మంచి షైనీ షైనీగా కనపడుతూ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది స్కిన్ అంతా కూడా. తులసమ్మ గుబురుగా పెరగడం లేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. దానికైతే ఈ tips పాటించారంటే మంచిగా ఏపుగా పెరుగుతుంది, స్మూత్గా ఉంటుంది, ఆకులన్నీ కూడా లేతగా ఉంటాయి. ఇలాగా వెన్నులు వస్తాయి కదా, ఇవైతే ఎక్కువగా ఉంచకూడదు అనమాట. ఇవి ఉంచడం వల్ల చెట్టు అంతా ముదురుగా అయిపోతుంది, హార్డ్గా అయిపోతుంది అనమాట. అవి ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటే తులసమ్మ ఎప్పుడు కూడా మంచిగా మెత్తగా ఉంటుంది, అంటే కొమ్మలన్నీ కూడా పచ్చగా ఇప్పుడిప్పుడే చిగురు పెడుతున్నట్టు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇంకోటి మట్టి ఎప్పుడు కూడా ఫ్రీగా ఉండాలి. బాగా గట్టిగా అయిపోయిన బండలాగా అయిపోయిన మట్టి వేర్ల దగ్గర ఉంటే రూట్స్కి గాలి తగలదు, అలాగే నీళ్ళని కూడా ఎక్కువ అబ్జర్వ్ చేసుకోలేవన్నమాట. అప్పుడు కూడా సరిగా పెరగదు. కాబట్టి మట్టి అనేది ఎక్కువ ఇసుక కలిపిన మట్టిలాగా ఫ్రీగా ఉండాలి. ఇంకోటి ఆవు పేడ ఎక్కడైనా మీకు దొరికితే ఇలా ఎండిన పేడని పొడి చేసుకొని కొద్దిగా వేసుకోండి, ఎక్కువ కాదు. తడి పేడ అస్సలు వేయొద్దు, చెట్టుకి చాలా హీట్ అవుతుంది తడి పేడ వేసుకుంటే. ఇలా మీకు సిటీలో ఉండే వాళ్ళకి దొరకవు కాబట్టి ఆవు పేడ అనేది పూజా స్టోర్స్లలో కూడా దొరుకుతుంది. అక్కడ తీసుకొని మీరు రఫ్ చేసుకొని అంటే మొత్తం పొడి చేసుకొని కొద్ది కొద్దిగా యూజ్ చేసుకోవచ్చు. నీళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా పొద్దున కానీ సాయంత్రం కానీ చెట్టుకు పోయండి. అలాగే పూజ చేసుకునే టైంలో చెట్టు మీద కొంచెం వాటర్ చల్లుకుంటూ ఉండండి. ఆకుల మీద ఏవైనా డస్ట్ ఉన్నా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. పూజ చేసే టైంలో ఇలా వాటర్ చల్లి కొంచెం బొట్టు పెట్టుకొని మనం పువ్వు పెట్టుకొని దీపం వెలిగించుకొని అగరబత్తి చూపించుకున్నామంటే ఆ తులసమ్మ ఆరోగ్యంగా ఉంటుంది, మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఇలాగా ట్రై చేసి చూడండి, మంచిగా పెరుగుతుంది తులసమ్మ. నెక్స్ట్ వచ్చేసి టీ చాలామంది పొంగిపోతూ ఉంటుంది, పాలు పొంగిపోతూ ఉంటాయి రోజు రోజు అనుకుంటూ ఉంటారు, కానీ అటు చూసి ఇటు చూసేలోపు పొంగిపోయి ఉంటుంది కదా. అట్లా అనుకునే వాళ్ళు ముందే ఒక స్పూన్ దాంట్లో పడేసేయండి. అది మీరు ఎట్లా చేసినా ఎంతసేపు చూడకుండా ఉన్నా కూడా పొంగే ఛాన్సెస్ అయితే అస్సలు ఉండవన్నమాట. నేను టీ పెడితే కనుక రోజు దాంట్లో ఒక స్పూన్ ఉంటుంది ఖచ్చితంగా, టీ పొంగింది అనే అదే ఉండనే ఉండదన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి అవసరమైన వాళ్ళందరికీ కూడా మన వీడియో సజెస్ట్ అవుతుంది అనమాట. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఓకే అండి, thank you for watching.